వేసవి తాపానికి చెక్ పెట్టేద్దాం. ఏప్రిల్ నెల ఇంకా మొదలవకుండానే సూర్యుడు తన ప్రతాపం చూపిస్తున్నాడు. ఈ వేడి నుంచి ఉపశమనం పొందాలంటే ఏం చేయాలో ఏం చేయకూడదో చూడండి. మనం ఎప్పుడూ వినే మాట రోజుకు ఆరు నుంచి ఎనిమిది గ్లాసుల నీళ్లు తాగాలనేది. కానీ తాజాగా నెబ్రాస్కా లింకన్ యూనివర్సిటీ వెబ్సైట్లో వచ్చిన కథనాన్ని బట్టి ఆ లెక్క అందరికీ ఒకలా కాకుండా మనిషి మనిషికి మారుతుంది. వాళ్ళ ఆరోగ్య స్థితి, చేసే పనులు, వాళ్ళున్న వాతావరణం లాంటి అనేక అంశాలను బట్టి శరీరానికి నీళ్లు అవసరమవుతాయి. తమకు ఎంత కావాలనిపిస్తే అంతే తాగాలి. తగినన్ని నీళ్లు తాగకపోయినా, అతిగా తాగినా ప్రమాదమే అంటున్నారు గురుగ్రామ్ నారాయణ ఆసుపత్రిలో డైటీషియన్ పరమీత్ కౌర్. శరీరంలో నీళ్లు ఎక్కువైతే అది కిడ్నీల మీద ఒత్తిడి పెరుగుతుందని తేల్చారామె. దాహం మరీ ఎక్కువయ్యేదాకా నీళ్లు తాగకుంటే చాలా ఎక్కువ నీళ్లు తాగాల్సి వస్తుంది. అది కడుపుబ్బరం, తలనొప్పి, మైకం లాంటి సమస్యలకు దారితీసే అవకాశం ఉంది. ఎండలో వెళ్ళేటట్లయితే నీళ్లు ఎక్కువ తాగాలి. లేకుంటే చెమట రూపంలో నీరు వెళ్ళిపోయి డీహైడ్రేషన్ ఏర్పడే ప్రమాదం ఉంది. ఎండగా ఉన్నప్పుడు cool drinks, soda, ice, essence కలిపిన పండ్ల రసాలు, కోల్డ్ కాఫీ లాంటి పానీయాలు తాగాలనిపిస్తుంది. నిజానికి ఇవన్నీ హాని చేసేవే కనుక వాటికి బదులు నీళ్లు తాగడమే మంచిది. మనం చాలాసార్లు నిలబడి నీళ్లు తాగుతాం. దీనివల్ల రక్తం పలచబడుతుంది, వాపు లాంటి సమస్యలు వస్తాయని అంటున్నారు health and life style coach Luke Coutinho. అందువల్ల ఇక నుంచి కూర్చొని నీళ్లు తాగండి.